సంఘం జాతీయ అధ్యక్షులు. ఇక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో గతంలో బీసీ యువజన సంఘం తరపు నుంచి 2022లో ఒక 12 అంశాల పైన ఫిర్యాదులు చేయడం జరిగింది. అటు కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, అటు మంత్రి గారు కానీ అందరు ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన చర్యలు తీసుకోవాలి, ఎంక్వైరీ కమిటీ వేయాలి అని చెప్పేసి అని పోరాటం చేయంగా చేయంగా అటు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నాలు చేయంగా ఆ enquiry committee deputy commissioner Srikantha Rao గారు మరియు వారి బృందం చేత ఎంక్వైరీ కమిటీ చేపించి 1174 పేజీల నివేదిక ఒకటి తయారు చేసి దాంట్లో ఈ 12 అంశాలలో 11 అంశాలు నిజంగా తప్పని చెప్పి తేలినాయి. అంటే మేము ఇచ్చిన అంశాలే కరెక్ట్ అని చెప్పి తేలినాయి, అవినీతి జరిగిందని చెప్పేసి అని 12 అంశాలు 11 అంశాలు నిజమే, వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ నిజమైందని చెప్పి తేలడం జరిగింది. కానీ ఆ కంప్లైంట్ వచ్చిన ఈ రిపోర్ట్ మాత్రం బయటికి రాకుండా అప్పట్లో ఉన్నటువంటి కమిషనర్ గారు నిజంగా వాటిపైన చర్యలు లేకుండా చేయడం జరిగింది. దాని గురించి కూడా మేము చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వం మారిన తర్వాత అటు మంత్రి గారికి కానీ, కొత్త వచ్చిన హనుమంతరావు గారు, మొన్న రాకుండా కమిషనర్ గారు వారికి కానీ అందరికి కానీ మళ్ళీ రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన చర్యలు తీసుకోకపోతే ఈ అవినీతి అక్రమదారుల పైన చర్యలు ఏ విధంగా వస్తాయని. కానీ ఎటువంటి చర్యలు లేకుండా మొద్దు నిద్రలో ఎవరి పైన చర్యలు తీసుకోకుండా పక్కన పడేయడం జరిగింది. యథావిధిగా అవినీతులు అక్రమాలు అదే విధంగా జరిగినాయి. ఇక్కడ ఈ రిపోర్ట్లో కూడా ఒకటే చెప్పారు డిప్యూటీ కమిషనర్ గారు, ఫస్ట్ తక్షణమే అందరిని ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి చెప్పారు. కానీ ఆ ట్రాన్స్ఫర్ చేయమన్న దానిపైన ఎటువంటి చర్యలు లేవు. ఏదున్నా కూడా లోలోప ఒప్పందాలతోనే ఎవరెవరికి ఏం అవసరమో అది మాత్రమే నచ్చినట్టుగా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకొని చేసుకోవడం జరిగింది. కానీ యథావిధిగా ఇక్కడ ఏం జరగాలో అవే కొనసాగుతున్నాయి. టెండర్లకు ఒక క్లారిటీ లేదు, ఇచ్చిన టెండర్ల దగ్గర డబ్బులు వసూలు చేసేది లేదు, ఎవరైనా టెండర్లు నచ్చిన వానికి మాత్రం ఇచ్చుకోవడం, ఇలాంటి అవినీతులే మళ్ళీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఈ రివ్యూ మీటింగ్కి వచ్చి కలెక్టర్ గారికి కానీ, అటు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కానీ, ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో కానీ మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన చర్యలు తీసుకుంటే చాలు. ఇక్కడ ఎంతో మంది నిరుపేద భక్తులు వస్తారు, సామాన్యులు వస్తారు, కనీసం వాష్రూమ్లు లేకుండా, వాళ్ళకి మినిమం సౌకర్యాలు లేకుండా, ఏదైనా అంటే చాలు మొన్నటి మొన్న కార్తీక మాసంలో కథలు తెప్పించుకుంటే చాలు 300 రూపాయలు గుడికి కట్టి టోకెన్ తీసుకుంటే 500 రూపాయలు అయ్యగారికి ఇవ్వాల్సి వచ్చింది. దేనికి అని అంటే మేము అందరం ఉన్నామని చెప్పని అంటారు. సరే, ఉన్నోడు ఇచ్చిండు ప్రేమతోని, అదే లేనోడు సార్ మాత్రం లేవు అని చెప్పనంటే కూడా లేదు తప్పకుండా ఇవ్వాల్సిందే అని అన్నారు. దానికి నేనే సాక్ష్యం, నా కళ్ళారా నేనే సాక్ష్యం, ఎందుకంటే నేను కూడా ఇచ్చిన కాబట్టి. ఇలాంటి అవకాశాలకు తావు లేకుండా చేయాలని చెప్పేసి అని ఇక్కడ స్పెషల్ కమిటీని వేయాలి ఈ బ్రహ్మోత్సవాల గురించి అని చెప్పి, ప్లస్ ఆ రిపోర్ట్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. చర్యలు తీసుకునేదాకా ఖచ్చితంగా కొట్లాడతాము. ఒకవేళ ఇక్కడ న్యాయం జరగకపోతే రేవంత్ రెడ్డి గారిని కలుస్తాము, ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ జరుగుతున్నటువంటి అవకతవకల పైన ఖచ్చితంగా వారికి ఒక నివేదిక ఇస్తామని చెప్పేసి అని తెలుపుతున్నాం.